ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలుగా ఉన్నటువంటి మేమందరం చాలా మౌనంగా చట్టానికి లోబడి చట్ట పరిధిలో అధికారులకు ఎక్కడికక్కడే వారిని గౌరవిస్తూ మా సమస్యలు వారి దృష్టిలోకి తీసుకెళ్తూ మా ఉద్యమాలను మేము చేసుకుంటూ వెళ్తున్నాం. ఎక్కడ లా అండ్ ఆర్డర్ మా చేతిలో తీసుకోవట్లేదు. అనేక అనేక అకృత్యాలు జరుగుతున్నప్పటికీ మాకున్నటువంటి ఓర్పుతో, మాకున్నటువంటి ఐక్యతతో వాటన్నిటిని ప్రతిఘటించి ప్రశాంతమైనటువంటి ప్రాంతంగా ఈ ప్రాంతాన్ని మేము కాపాడుకుంటూ ఉన్నాం. ఇసుక దందాలు, మట్టి దందాలు ఏంటో పర్మిషన్ లేకుండా ఇసుకని తోలుకుపోతూ ఉంటుంటే ప్రజలే పట్టించి ఇచ్చారు. సుమారు ఒక 15 ట్రాక్టర్లు ఇసుకను పట్టించారు. అది రాజోలు పోలీస్ స్టేషన్లో కేసు కూడా పెట్టడం జరిగింది. ఓ ప్యారలల్ గవర్నమెంట్ మీ ప్రతినిధులు ఈ ప్రజల చేత ఓటేయించుకుని నువ్వు అధికారంలోకి ఎలాగొచ్చావో అలాగే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రతినిధులు కూడా నీకు ప్యారలల్ గవర్నమెంట్ నడిపిస్తున్నారండి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి, ఇలాంటి ఎప్పుడు మేము చూడలేదు, వినలేదు. సంవత్సరం తర్వాత మేము నోరు మెదుపుతున్నాం. నేను సౌహృదయంతో అర్థం చేసుకోండి. మీరు చెప్పినటువంటి ప్రతి హామీని అమలు చేయడానికి రాబో 4 సంవత్సరాల కాలంలో ప్రయత్నం చేయండి అని సందర్భంగా మీకు తెలియజేస్తూ, నిన్నగాక మొన్న రాజోలు నియోజకవర్గంలో వెన్నుపోటు కార్యక్రమాన్ని మీరందరూ చూశారు. సుమారు 1500-2000 మంది కార్యకర్తల యొక్క నిరసన, దాన్ని కూడా మీరు అడ్డగించారు. మమ్మల్ని నడవడానికి వీలేదన్నారు. ఇన్ఛార్జిగా నువ్వు అయితే వెళ్ళి నీతో పాటు ఇంకొక ఇద్దరినో ముగ్గురునో తీసుకెళ్ళి ఎంఆర్ఓకి రిప్రజెంటేషన్ ఇచ్చేసి వచ్చేయండి అన్నారు. చివరికి డిఎస్పీ గారితో మేము సంప్రదింపులు చేసిన తర్వాత ఆయన అంగీకరించిన మేరకు మేము ఎంఆర్ఓ ఆఫీస్కి సుమారు ఒక 200-250 కిలోమీటర్ల ఫర్లాంగుల దూరం నుంచి, మీటర్ల దూరం నుంచి మేము పాదయాత్ర చేసుకుంటూ వెళ్ళి ఈ రాజోలు నియోజకవర్గం ప్రజల యొక్క ఆ కష్టాలు, ఆ బాధలు, ఆ ఇబ్బందులన్నింటినీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాం. సంవత్సరం తర్వాత చేసినటువంటి మంచి కార్యక్రమం ఇది. ఈ లోపల ఈ మధ్యకాలంలో రైతులు పండించినటువంటి ఆ ధాన్యాన్ని కొనుగోలు చేశారు, డబ్బులు ఇంకా ఇవ్వలేదు. త్రాగే నీళ్లు లేవు, ఆ నీటి ఇవ్వడం కోసం ఎక్కడ ప్రయత్నం చేయడం లేదు. వీటన్నిటి మీద కూడా ఎప్పటికప్పుడే మేము ఉద్యమాలు చేసాం. కానీ ఒక సంవత్సరం ముగించింది, ఒక సంవత్సర కాలం పూర్తయింది అన్నప్పుడు నీ యొక్క ఫెయిల్యూర్స్ అన్నీ ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నాం. సౌహృదయంతో ప్రభుత్వం అర్థం చేసుకుని రాజోలు నియోజకవర్గం ప్రజల్ని, అదేవిధంగా రాష్ట్ర ప్రజల్ని కూడా ఆదుకోవాలని, నీ హామీలన్నీ నెరవేర్చాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటాం.